శ్రీకర్ తన రూమ్లో అవని వెళ్ళగానే ఫోటో చూస్తూ బాధపడుతూ ఉండగా అందులో వేదవతి వాళ్ళు వచ్చి, నీకు అవని కావాలి అంటే ఈ అమ్మని మర్చిపో, అమ్మ కావాలంటే అవనిని మర్చిపో అని చెప్పేసి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. దాంతో శ్రీకర్ అవని ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటాడు. మరోవైపు సుజాత అవనిని అక్షయాని తన ఇంటికి తీసుకెళ్తూ ఉండగా అవని ఆగిపోతుంది. ఎందుకు ఆగిపోయావు అని సుజాత అడుగుతూ ఉండగా, ఇల్లు ఏదైనా అద్దెకు తీసుకొని నేను నా కూతురు అక్కడే ఉంటామక్క అని చెప్పడంతో సుజాత షాక్ అయిపోతూ, రేపు నీకు ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు నేను చచ్చిపోతే అప్పుడు అలాగే చేద్దువులే, నేను బ్రతుకున్నంత వరకు మాత్రం నాతోనే ఉండాలి, నా ఇంట్లోనే ఉండాలి అని సుజాత చెప్తూ ఉంటుంది. నీకెందుకు పెద్దమ్మ భారం అని అక్షయ అంటుంది. మీరు నాకు భారం కాదమ్మా, ఒక విధంగా చూడాలంటే నేను నా భర్త ఈరోజు ఇలా ఉంటున్నాం. క్యాబ్ కొనుక్కొని నా భర్త సంతోషంగా నడుపుకుంటున్నాడు, మారాడు అంటే దానికి కారణం మీ అమ్మ వాళ్ళు అని చెప్పేసి అవనిని తీసుకొని అక్షయతో పాటు లోపలికి వస్తూ ఉండగా అందులో నరసింహ సౌమ్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక సుజాత వాళ్ళని చూసి, అమ్మ సౌమ్య, అక్షయ కూడా వచ్చింది, రెండు మాటలు మాట్లాడతావా అని ఫోన్ ఇవ్వబోతూ ఉండగా తర్వాత మాట్లాడతారులేండి అని చెప్పేసి సుజాత ఫోన్ పెట్టేస్తుంది. ఇక అవనిని చూసి క్యాజువల్గా వచ్చారనుకొని, ఏంటవని అమ్మ బాగున్నారా, లగేజ్ కూడా తీసుకుని వచ్చారంటే ఖచ్చితంగా 10 రోజులు ఉండాల్సిందే అని చెప్తూ ఉంటాడు. 10 రోజులు కాదు పెదనాన్న, నెలైనా ఉండొచ్చు, ఎన్ని రోజులు ఉంటామో తెలీదు అని అక్షయ అంటుంది. ఎన్ని రోజులైనా మీరు మా ఇంట్లోనే ఉండొచ్చు అని చెప్తూ, అమ్మ అవని ఇంట్లో అత్తయ్య మావయ్య శ్రీకర్ అందరూ బాగున్నారా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. అవని సమాధానం చెప్పలేక బాగున్నారు అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో నరసింహ ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటాడు. అవని లోపలికి వచ్చినాక చెప్తానండి అని సుజాత అంటూ ఉంటుంది.